మా నాన్నకు లోపల క్యాసెట్ తిరుగుతున్నట్టుంది. వీడి గురించే పొలం అమ్మేశాను, వీడి గురించే అప్పులు పోలైపోయాను, వీడి గురించే ఊరు వదిలేశాను, ఇదంతా రికార్డు అవుతుంది అనుకుంటా. ఒకసారి
ఎన్నేళ్ళు అలా రికార్డ్ నెవరేసుకుంటా ఉంటాడు ఆయన? ప్రతి సీన్లోనూ అదే డైలాగా?
అంటే వాళ్ళు ఒక క్యారెక్టర్ని ఫిక్స్ చేస్తారు అంతే.
ఒక డైలాగ్ ఫిక్స్ చేస్తారు దానికి.
డాక్టర్లు వచ్చినప్పుడు ఒకటే డైలాగ్, ఈయన బతికించడం వైద్య శాస్త్రానికి అసాధ్యం అని చెప్తే వెళ్ళిపోతారు వాళ్ళకి అంతే.
ఈడు బతకడు.
చచ్చిపోతాడు, ఎందుకు వచ్చారు ఇక్కడ తీసుకుపోండి అంటాడు ఒక డాక్టర్ వచ్చి. ఒకటే డైలాగ్ ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళ నాన్న కూడా అలా ఒకటే పెట్టారు.
కోపం వచ్చేసండి, అమాంతంగా లేచి వచ్చి అన్నం తింటున్న వాడిని పెడేలు మీద తన్నేసి
బాగుంది, ఇది నాకు బాగా నచ్చింది ఇది.
అలా పడిపోయాను. పడిపోయిన వాడిని జుంపట్టుకుని
అబ్బా అబ్బా ఆ ఊహ ఎంత బాగుంది. ఈయన ఈయన చూస్తే ఈ ముఖం చూస్తుంటే నాకు ఇందాక నుంచి చెప్పకూడదు కానీ అలాగే అనిపిస్తుంది.
పేరాగని చెప్పు తీసుకుని ఈపి మీద కొడుతున్నాడండి. చెల్లు చెల్లు మన కొడతా ఉంటే
ఈడు రోగిష్టుడు అని చెప్తున్నాడు పక్క. రోగిష్టుడిని ఎవడన్నా ఆ రకంగా చిత్త కొట్టుడు కొడతారు అసలు? చంద్రమోహన్ అంటాడు కదా సెవెన్ బై జీ బృందం చావు నా కొడుకు చావు ఎగిరెగిరి ఎగిరి అంటాడు కదా.
అలాగే అలాగే కొట్టుంటాడు. అయినా పెళ్ళైన కొడుకుని కొడతారా అండి అలా?
చిల్లరోళ్ళుగా, చిల్లరోళ్ళు అంతే, చిల్లరోళ్ళు అంతే.
భయంకరమైన దెబ్బలు. నా భార్య ఏడుస్తుంది, మాయా చచ్చిపోతాడు నీ కొడుకు, చచ్చిపోతాడు నీ కొడుకు అని. నేను మా నాన్న కాళ్ళలో దూరిపోతున్నాను. చొక్కా లేదండి, చెప్పు దెబ్బలతో వెనక చర్మం చీలిపోతుంది, భయంకరమైన మంటలు.
ఇది గుర్తుపెట్టుకోండి, ఆయనకు చొక్కా లేదు, వాళ్ళ నాన్న వీపు మీద కొడుతున్నాడు. నెక్స్ట్ అసలు ఆయన జబ్బు ఏంటో రివీల్ అవుద్ది, ఇది ఎలా సాధ్యమవుద్దో అక్కడ చూద్దాం.
ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ లెగిసి వచ్చేసారు రాత్రి ఎనిమిదిన్నరకి. చాలా పెద్ద గొడవ అయిపోయింది. మా నాన్న అంటాడు, వీడి సేవకెళ్తాడంట, సేవకి. సేవ అంటే ఏంటో
అబ్బా బాబా బాబా భలే చెప్పాడు అసలు.
బాగా చెప్పాడు కదా,
ఎవడు ముద్దెడతాడో అని చూడాలి, ఎవడు రూపాయి ఇస్తాడని చూడాలి.
కరెక్ట్, అది కూడా కరెక్టే కదా సార్.
కరెక్ట్గా చెప్పాడు. ఆయనకు బాగానే తెలుసు.
నీకు జబ్బేంట్రా, నీకు జబ్బేంటి, నీ గురించి మొత్తం నాశనం అయిపోయాం కదా, ఏదో మిషన్ కుట్టుకుని బతుకుతున్నా బతకొచ్చు కదా అంటున్నాడు, కొడుతున్నాడు, అంటున్నాడు, కొడుతున్నాడు. మా బంధువులందరూ వచ్చి విడదీశారండి.
అంతమంది బంధువులు ఏడ నుంచి వచ్చారు అసలు? బంధువులే లేరన్నాడుగా.
బంధువులందరూ పట్టించుకోలేదా, దూరంగా వెళ్ళిపోయాం అన్నాడుగా.
అసలు వేరే ఊరు వెళ్ళి అదే చెరువుల మీద ఉన్నాం అన్నాడు. ఇంటి ఎదురుగా మామయ్య వచ్చాడు, ఇప్పుడు బంధువులు వచ్చారు.
మేనమావ కదా మర్చిపోయాను.
అమ్మ వాళ్ళ మరి ఫస్ట్ చెప్పలేదు మనకి, ఫస్ట్ హాఫ్లో ఈ విషయం చెప్పలే, ఎదురుగానే మా మేనమామ వాళ్ళ ఇల్లు ఉందని.
అంటే కథానుగుణంగా కొన్ని కొన్ని పాత్రలు ప్రవేశపెడతారు వాళ్ళు.
ఊరికనే అలా వచ్చేస్తుంది అంతే.
విడదీసినా సరే గొడవ ఏంటో తెలుసుకున్నారు. ఒరే మీ నాన్న మాట వినన్నారు. నేను ఎన్నో ఏసై నాతో మాట్లాడాడు,
వినడు.
మీకు తెలీదు అక్కడ మంచి ఫ్యూచర్ ఉంది నాకు అని చెప్తున్నాడు.
తల్లిదండ్రుల మాట వినమన్నాడు, వినడు.
వినడుగా, ఇంత ముందేగా తల్లిదండ్రుల మాట వినన్నాను.
నేను విన్నాను ఇక్కడ చెప్తున్నాను మళ్ళీ. అసలు
నేను సేవకి వెళ్ళిపోతాను, ఇదేమి నాకు వద్దంటున్నాను. మా నాన్న అంటున్నాడు, ఆడి సేవకి వెళ్తే ఈరోజు నా పెద్ద కొడుకు చచ్చినట్టే అన్నాడు.
ఇంత మాదిరి వారి లెజెండ్ క్యారెక్టర్ బాబు.
నేను వాళ్ళ మాట వింటలేదు, మా నాన్న వాళ్ళ మాట వింటలేదు. మా నాన్నను నన్ను వాళ్ళు వదిలేసి ఎవరికాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు.
మీ సావు మీరు చావండి వెళ్ళిపోయి ఉంటారు.
మా నాన్న అంటున్నాడు, ఒరే నువ్వు తేల్చుకో, నేను వెళ్ళిపోతాను సేవకి. వెంటనే లోపలికి వెళ్ళాడు. మాకు సంబంధించిన బట్టలు కొండలు బయటికి విసిరేశాడు. రాత్రి తొమ్మిది అయిపోయింది. బయటికి విసిరేశాడు. బయటికి విసిరేసి మా తమ్ముళ్ళిద్దరిని లోపలికి లాగేసి,
ఈ రామారావు నాగేశ్వరరావు ఉన్నారు కదా వీళ్ళు, అసలు వాళ్ళకిద్దరు క్యారెక్టర్లు ఏమైపోయినాయి చెప్పట్లేదు.
ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదా? చెప్పలేదు మరి, అసలు ఎక్కడా రాలేదు.
మా అమ్మను లోపలికి లాగేసి అందరు ఎదురుగుండగా చెప్తున్నాను, ఈరోజు నా పెద్ద కొడుకు చచ్చిపోయాడు అన్నాడండి మా నాన్నగారు. లోపలికి లాగేసి తలుపేసేసుకున్నారు. నా ఒళ్ళంతా దెబ్బలు, జుట్టు మండిపోతుంది, ఈపు మండిపోతుంది. నాన్న తన్నేశాడు ఇష్టం వచ్చినట్టుగా. ఆ బాధతోనే ఈ కొండలన్నీ పోగేసుకుని, ఈ బట్టలన్నీ పోగేసుకుని, ఒక రెండు మూటలు కట్టుకుని, మాకు ఒక పిల్లోడు పుట్టాడండి, ఇప్పుడు సేవ చేస్తున్నాడు పెద్ద అబ్బాయి.
పిల్లోడు ఎప్పుడు వచ్చాడు ఈ గ్యాప్లో? అన్ని సడన్గా ఎంట్రీలు ఇస్తాడేంటి?
మళ్ళీ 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 ఉందామండి.
ఒక రెండు మూటలు కట్టుకుని, మాకు ఒక పిల్లోడు పుట్టాడండి, ఇప్పుడు సేవ చేస్తున్నాడు పెద్ద అబ్బాయి.
ఇప్పుడు సేవ చేస్తున్నాడు. ఆహా,
అంటే అంత పెద్దోడు అప్పటికే పుట్టాడు.
అప్పటికి పిల్లడు పుట్టాడు.
పిల్లోడిని తీసుకుని వెళ్ళారు వీళ్ళు అని చెప్పడానికే కదా అది. అసలు వీడికి జబ్బు ఉంది, బతకడు, అయినా పెళ్లి చేసుకున్నాడు, పిల్లాడు పుట్టాడు, వెళ్ళాలని కొడతాడు ఆ జబ్బులోనే. అసలు ఆ జబ్బు రివీల్ అయితే కదా తెలుస్తుంది మీకు అదేంటో
పేర్లేని సినిమా లాగే పేర్లేని జబ్బు అది.
వస్తుంది నెక్స్ట్.
ఈ భుజాన్ని పెట్టుకుని మా ఆవిడ్ని పట్టుకుని ఏడుస్తూ ఇలాగే రాత్రి సమయంలో ఆ వీధులు నడుచుకుంటూ వెళ్తూ మా వాళ్ళు అందరూ తలుపులు వేసుకుని, అందరూ బంధువులే,
అబ్బా, అందరు బంధువులు ఎక్కడి నుంచి వచ్చారు నీకు?
ఇప్పుడు దాకా లేరుగా,
అసలు మొత్తం అందరిని వదిలేసి వచ్చానన్నావు కదరా
చెరువుల మీద ఉన్నాను అన్నాడు, అక్కడ బంధువులు ఎందుకు ఉంటారు? ఆయన ఇంటి ఎదురుగా మామ ఉన్నాడుగా, అత్తమామలు ఉన్నారు ఇంటి ఎదురుగానే.
అక్కడ. ఒరే నువ్వు ఒక్క నిమిషం మాట్లాడుతుంటే మాకు నాలుగు డౌట్లు వస్తుందిరా, టూ మచ్ రే.
అందరూ తలుపులు వేసుకుంటే యేసుప్రభువా, మొదటగా అమ్మతో మాట్లాడావు కదా నన్ను బ్రతికిస్తానని.
ఎప్పుడు మాట్లాడాడు రా? చిన్నప్పుడు ఎప్పుడో అప్పుడెప్పుడో మాట్లాడాడని చెప్పావు.
అప్పుడెప్పుడు
ఈ లోపు నువ్వు గాలి తిరుగుళ్ళు అన్నీ తిరిగావు కదరా. అవును, అసలు ఈ ట్యూబ్ లైట్ వేసి దిగాడు తర్వాత ఏమైపోయాడు ఈయన?
నేను చెప్పానుగా మొన్న ఎపిసోడ్లో, ఆయనదే ఉండదు ఆ తర్వాత ఇంకా
ఆ లైట్లు ఛార్జింగ్ పెట్టుకోవడానికి వెళ్ళాడా?
దిగుతాడంతే. దిగిన తర్వాత మళ్ళీ కనపడ్డు.
ఆ లైట్లు ఛార్జింగ్ అయిపోయిన పెట్టుకోవడానికి వెళ్ళి ఉంటాడు.
అయ్యుండొచ్చు. మరి ఎంతసేపు ఉంటాయి అవి? అంత వెలుగు రావాలంటే మరి చాలా వేసుకొని రావాలి కదా బల్బులు.
మొన్నే నాతో మాట్లాడావు కదా నా సేవ చేయమని,
ఓ
అప్పుడు దిగలేదా లైట్లు వేసుకొని?
ఆహా, యెషయా నలభై మూడో అధ్యాయం ద్వారా మాట్లాడాడని చెప్పాడు కదా. అంటే వీళ్ళు యేసు మాట్లాడడం అంటే ఓ పది పదిహేను రకాలుగా చెప్తారు.
అంతేనా? ఆ! ఆహా!
ఒక పాస్టర్ వచ్చి నువ్వు సేవకి వెళ్తావు అంటే పాస్టర్ రూపంలో యేసు వచ్చి మాట్లాడాడు అంటే,
ఆ పాస్టర్ కేసు చెప్పాడని. ఆ!
బైబిల్లో ఏదన్నా ఒక వాక్యం రిలేటెడ్గా అనిపించింది, వాక్యం ద్వారా యేసు మాట్లాడుతున్నాడని.
ఆ!
ఇప్పుడు నాకు మొన్న ఏదో ఒక చిన్న కన్ఫ్యూజన్ లాంటిది, అంటే ఒక చిన్న డెసిషన్ తీసుకోవాలంటే ఎలాగా, ఇటు ఇది బెస్టా అది బెస్ట్ ఆలోచిస్తుంటే ఫేస్బుక్ ఓపెన్ చేస్తే దానికి సంబంధించి ఒక ఒక గైడెన్స్ లాంటిది, ఒక మోటివేషన్ లాంటిది కనపడింది. ఇప్పుడు అదే ఈ గొర్రెలు ఉన్నారనుకో, దేవుడు నాతో ఫేస్బుక్ రూపంలో మాట్లాడుతున్నాడు అనుకుంటారు
ఎంత పెద్ద సాక్ష్యం సార్ ఇది.
వాళ్ళు, అదే అనుకుంటారు. మనకి యాదృచ్ఛికంగా కొన్ని జరుగుతూ ఉంటాయి కదా, ఇక అదే యేసు మాట్లాడుతున్నాడు అనుకుంటారు వాళ్ళు. ఆ ఇల్యూజన్లో బతికేస్తారు వాళ్ళు గొర్రెలు.
ఇప్పుడు గూగుల్ మన మాటలు వింటది అని అంటారు. జనరల్‌గా మనం ఏదన్నా ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం అనుకోండి, రిలేటెడ్ గాని దానికి సంబంధించిన రీల్స్ గాని, దానికి సంబంధించిన వీడియోస్ గాని మనకి మన స్క్రీన్ మనకొచ్చేస్తాయి ఫోన్ ఓపెన్ చేసినప్పుడు. ఇప్పుడు అది కూడా వీళ్ళు ఏఐని కూడా వీళ్ళు ఏసం చేసేస్తారేమో.
నీవు మాట్లాడితే ఇలాగుంటుందా ప్రభువా?
నాకేంది ఇది, పుష్పగడి సారీ చెప్తే చూసేదానికి వచ్చారా, ఇట్లుంటుంది పుష్పగడి సారీ చెప్తే,
ఏసు దిగితే ఇట్టుంటది
ఇట్లుంటుంది నేను దిగితే అని ఏసు చెప్తున్నట్టు ఉంది నాకు.
అని చెప్పాడు.
నువ్వు మాట్లాడావని చెప్తే తన్ని తరిమేస్తున్నారు ఏంటి నాయనా?
అయ్యో
మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కదా ప్రభువా.
కదా,
నీ స్వరం విన్నానన్న ఆనందంతో నేనుంటే
స్వరం విన్నాడా?
మా వాళ్ళు తన్ని మెడపెట్టి గెంటేస్తున్నారు నాయనా. ఎక్కడికి వెళ్ళ మీ రాత్రి?
ఓహో, ఆయన బైబిల్లో చెప్పాడు, నాకే నక్కలకైనా బొక్కలైనా కానీ నాకు ఏ దారి లేదని చెప్పాడు బైబిల్లో.
ఆ విషయం నాకు చదవలేదుగా బైబిల్.
బైబిల్ తెలియదు వీడికి, లేకపోతే అడిగేవాడు కాదు.
ఆ! ఎలా తెలుస్తది? ఆ!
ఆయనకే ఒక గోసి కొట్టాడు, అది కూడా లాక్కుపోయారు చివర్లో, ఆయనకే ఏం లేవు.
షారోను ఎక్కడికి వెళదానని భార్యను పట్టుకుని ఏడ్చుకుంటూ ఈ
ఒరే మాంగారీలు పక్కనే ఒకటి రెండు మూడు నాలుగు అన్నావు కదరా, యాడికి పోవాలేంట్రా ఈ ఏడుపులేంట్రా?
అడిగేస్తే అయిపోయేది కదా అందులో.
ఒరే ఒక్క దాంట్లో ఒక్కటన్నా, ఒరే కనీసం ఒక్కటన్నా ఉండాలి కదరా లాజిక్.
వాళ్ళ మామ పోనీ మా మామగారు కూడా ఇంటికి రానివ్వలేదు నన్ను అని చెప్తే బాగుండేది. అది కూడా చెప్పలేదుగా.
ఇప్పుడు మనం తొంభై తొమ్మిది వదిలేద్దామండి, ఇప్పుడు testimony లిబర్టీ కింద తొంభై తొమ్మిది వదిలేద్దాం, ఒక్కటన్నా ఉండాలి కదరా, ఒక్కటి ఏదన్నా ఒక్కటి
తొంభై తొమ్మిది వదిలేస్తారా? కష్టమండి. ఏదైనా ఒక్కటి ఒక్కటి చెప్పు కరెక్ట్‌గా.
లాజికల్గా ఒకటి చెప్పరా, చెప్పరా రే.
పోరా రే,
నెక్స్ట్ ఇంకోటి ఉంటది చూడండి.
ఆ వీధి చివరికి వెళ్ళేసరికి ఒక ముసలాయన తాతయ్య అవుతారు.
కార్యమును బట్టి
ఆయన వచ్చి అన్నాడు, ఎరా ఇంటి దగ్గర గొడవ అయిందంట, ఈ రాత్రిగాడు ఎక్కడికి వెళ్తారు కానీ నా గుడిసెలో ఉండండి అని చెప్పి ఆ గుడిసెలో ఉంచితే ఆ రెండు మూటలు పక్కన పెట్టి
తానే.
అత్తమాయమైపోయారు అసలు.
అంతమంది బంధువులున్నారన్నారు. వాళ్ళెవ్వరు ఇంటికి రానీయకపోతే ముసలాయన గుడిసెలోకి తీసుకెళ్ళాడంట.
నాకెందుకు ఈయన్ని సిలువేయాలనిపిస్తుంది అసలు నేను చూస్తుంటే.
నా కొడుకును పడుకోబెట్టుకుని నేను నా భార్య మోకరించి, యేసయ్యా నీ ఉంటే మాకు దారి చూపించు నాయనా, మా వాళ్ళందరూ రాత్రి తలుపులు వేసేసుకున్నారు ప్రభువా, నీవు దారి చూపించు నాయనని తెల్లవార్లు మేము ఏడుస్తూనే ఉన్నాం. తెల్లారిపోయింది.
ఏ వీడికి వచ్చేసిన నీళ్ళు వచ్చేసిన వీడికి ఆర్టిస్టుడు
వచ్చేస్తాయి. అవును మరి వచ్చేస్తాయి. ఏడ్చుకు ఇందాక నుంచి ఏడుస్తున్నాడుగా. వాళ్ళ నాన్న కొట్టిన కాడ నుంచి ఏడుస్తున్నాడు.
ఓ కొట్టినప్పటి నుంచి కొడుతుంది.
<laughs> అప్పటి నుంచి ఏడుస్తున్నాడు. <laughs>